రాష్ట్ర ప్రభుత్వం విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్కు వెయ్యి కోట్లు కేటాయించాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. కమ్మర, వడ్రంగి కులవృత్తుల సమస్యలపై హైదరాబాద్ ఇందిరా పార్కులోని ధర్నా చౌక్లో తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. ఈ ధర్నా శిబిరాన్ని రాష్ట్ర హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ సహా పలువురు నాయకులు సందర్శించి సంఘీభావం ప్రకటించారు. గత పాలకులు పేదలు, కులవృత్తులను చులకనగా మాట్లాడే ప్రయత్నం చేశారని భాజపా ఎంపీ ఈటెల రాజేందర్ ఆరోపించారు. ఆయా వర్గాల ప్రజల ఆత్మగౌరవాన్ని కించపరిచినందునే ఆ పాలకులకు తగిన గుణపాఠం చెప్పారన్నారు. కేంద్ర ప్రభుత్వం కమ్మర, విశ్వబ్రాహ్మణులకు కల్పించిన వెసులుబాటును ఈ రాష్ట్రంలో అమలయ్యే విధంగా ప్రయత్నం చేయాలన్నారు.
ఆకలి ఉండొచ్చు, పేదవాడికి అవసరం ఉండొచ్చు, కానీ పేదవాడికి ఉండే ఆత్మగౌరవం చాలా గొప్పదనే విషయం మరవద్దని చెప్పి మనం చేస్తాం. లక్షల మంది విశ్వకర్మల ఆక్రందన, ఆవేదన, దుఃఖమనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని. త్యాగాల మీద, వాళ్ళ ఆలోచన మీద, వాళ్ళ మేధా సంపత్తి మీద, వాళ్ళ ప్రోత్సాహం మీద తెలంగాణ తెచ్చుకుంటే ఈ సమస్యను పరిష్కరించకుండా నువ్వు కళ్ళలో మట్టి కొట్టినావంటే నీ ఆలోచన ఎటువంటిదో ఒకసారి ఆలోచన చేసుకోండి. మన ఉసురు తగిలింది అనిపిస్తుంది.
ఈ సమాజం మొత్తం రుణపడింది ఎవరికంటే వడ్డలకు, కమ్మరులకు. వడ్ల కమ్మరి సోదరులకు ప్రత్యేక సదుపాయాలు కల్పించి అభివృద్ధి పథంలో తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ కు వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నా.
ఈ యొక్క అరణ్య భవనంలో ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు కూడా వీళ్ళు ఫారెస్ట్కి పోయి చెట్లన్నీ నిన్ను కొడతారని చెప్పి అంటున్నారు. కమ్మరి వడ్రంగులు ఏనన్నా ఫారెస్ట్కి పోయి ఒక్క చెట్టు కొట్టినట్టు మీరు నిరూపిస్తే మేము ఈ కట్టె కొరత మిషన్లు మేము అడగము. లేని ఏడల మా కర్రకోత మిషన్లు బేషరతుగా ఇవ్వాలి, లేదంటే ఫారెస్ట్కి ఇబ్బంది అవుతుందని మీరు అనుకుంటే ఒక్కొక్క టింబర్ డిపోకు కోటి రూపాయల నష్టపరిహారం ఇచ్చేసి వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.